లోకరక్షకుడైన యేసయ్య పరిశుద్ధ నామమున ప్రభువు దీవెనలు మీకు కలుగునగాక. ప్రియులారా, ప్రస్తుత దినాలలో భయంకరమైన తుఫాను తమిళనాడు ప్రాంతాన్ని చాలా భయంకరంగా పీడించాది. కాబట్టి ఆ ప్రజల నిమిత్తమై ప్రార్థన చేసుకుందాం. కృపాభరితుడవైన మా యేసయ్య, నీ పాదములకు స్తోత్రాలు, స్తోత్రాలు. మీ అనుమతి లేకుండా, మీకు తెలియకుండా ప్రపంచంలో ఏదీ జరగదు ప్రభా. ఒక తెగులైన, ఉగ్రతైన, నాశనమైన, వినాశనమైన ప్రతి ఒక్కటి మీకు తెలుసు తండ్రి. తమిళనాడు ప్రాంతంలో ప్రభా నా తండ్రి వచ్చిన భయంకరమైన తుఫాను ద్వారా ఎన్నో ప్రాంతాలు స్వామి, ఎన్నో ప్రాంతాలు నాశనమైపోయాయి ప్రభా. రైతులు వారి పంటలు పూర్తిగా పాడైపోయాయి ప్రభా. నిజంగా ప్రజల యొక్క ఆశ్రయాలు కొట్టుకుపోయాయి స్వామి. కనికరించండి తండ్రి, మా పాపములను క్షమించండి ప్రభా, మా అపరాధాలను క్షమించండి ప్రభా. తండ్రి, మా ద్వారానే ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. దయచేసి మమ్మల్ని క్షమించి వీటి బారి నుండి మమ్మల్ని తప్పించమని ప్రార్థిస్తున్నాను. మీరే త్వరితంగా లోకానికి వచ్చి మమ్మల్ని తీసుకెళ్ళమని మిమ్మల్ని వేడుకుంటున్నానయ్యా. మీరే మహిమ పొందుకోమని యేసయ్య నామాన ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమెన్, ఆమెన్. నవంబర్ మాసం ఇరవై ఎనిమిదవ తారీఖు రెండు వేల ఇరవైవ సంవత్సరం శనివారం. సంఖ్యాకాండము ముప్పై మూడవ అధ్యాయము. ప్రియులారా, ఆ ముప్పై మూడవ అధ్యాయంలో ఉన్నటువంటి వాక్యాన్ని ధ్యానించుటకు పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయము చేయని. ప్రియులారా, వారు రీసాలో దిగి ఆ తర్వాత కెహెలాతాలో వాళ్ళు దిగారు అని వాక్యం సెలవిస్తుంది. వారు రీసాలో దిగి రీసాలో నుండి బయలుదేరి కెహెలాతాలో వారు దిగారు అని వాక్యం సెలవిస్తుంది. కెహెలాతాలో అనేటటువంటి మాటకు అర్థము కూటము అని అర్థం.
ప్రియులారా, బాగా గమనించాలి. కూటము అని అంటే బాగా వినాలి. క్రైస్తవ సమాజంలో కూటము అనే పదం ఎక్కువ వినిపిస్తూ ఉంటుంది. సువార్త కూటాలు, ఉపవాస కూటాలు, యవనస్తుల కూటాలు, పరిశుద్ధాత్మ కూటాలు, స్త్రీల కూటములు, ఈ రీతిగా ఎన్నో కూటములను గూర్చి మాట్లాడుతూ ఉంటాం. కూటములు అనగా ఒక ఆత్మీయమైన సత్యమేమిటి అని అడిగితే ఆత్మీయమైన సత్యము క్రైస్తవ సంఘము అని చెప్పచ్చు. ఆ సంఘము నా ప్రియత ప్రియమైన బిడ్డలారా, ఒక కూటముగా కూడుకొని వారి దేవుడైన ఆ యేసు ప్రభుల వారిని ఆరాధిస్తూ, స్తుతిస్తూ, మహిమపరుస్తూ, వాక్యమును ధ్యానిస్తూ, ప్రార్థిస్తూ, ఉపవసిస్తూ ఎన్నో కార్యక్రమాలు ఆ కూటములు నిర్వహిస్తూ ఉంటాయి. కాబట్టి కూటమి అన్న కూటములు అంటే ఒక మందిరము అని మనం అనుకుందాం. ఓ చక్కటి ప్రార్థనా మందిరము అని మనం అనుకుందాం. అయితే ఈ చక్కటి ప్రార్థనా మందిరములో ప్రియులారా గమనించవలసిన విషయం ఏం జరగాలి అని అడిగితే, పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నిర్గమకాండము పన్నెండవ అధ్యాయం ఏడవ వచనంలో నుండి ఉన్న విషయాలు మనము ధ్యానించుటకు ప్రభు సహాయము చేయని. తరువాత ఈ నెల పద్నాలుగవ దినము వరకు మీరు దాన్ని ఉంచుకొనాలి. తరువాత ఇశ్రాయేలీయుల సర్వ సమాజపు వారందరూ తమ తమ కూటములలో సాయంకాలమందు దాన్ని చంపి దాని రక్తము కొంచెము తీసి తాము దానిని తిని ఇండ్ల ద్వారబంధపు రెండు నిలువు కమ్ముల మీదను పైకమ్మి మీదను చల్లి ఆ రాత్రియే వారు అగ్నిచేత కాల్చబడిన మాంసమును పొంగని రొట్టెలను చేదు కూరలతో తినాలి అని వాక్యము సెలవిస్తుంది. ప్రియులారా, దాని తలను, దాని కాళ్లను, దాని ఆంత్రములను అగ్నితో కాల్చి దాన్ని కూడా తినాలి అని వాక్యము సెలవిస్తుంది. నేను మరలా చదువుతాను. తరువాత ఇశ్రాయేలీయుల సమాజపు వారందరూ తమ తమ కూటములలో అని వాక్యము సెలవిస్తుంది.
ఇజ్రాయేలీయుల పన్నెండు గోత్రములు, ఆ పన్నెండు గోత్రాల ప్రజలు ఒక కూటముగా, ఒక్కొక్కరు ఒక్కొక్క కూటముగా ఏర్పడి ప్రతి ఇంటివారు కూడాను ఒక కూటమిగా ఏర్పాటు చేసుకొని వారు ఏడాది మగ గొర్రె పిల్లను కానీ ఏడాది మగ మేక పిల్లను కానీ బలి ఇచ్చి దాని రక్తమును వారి ఇంటి కడప కమ్ములకు పోయాలి, నిలువు కమ్ములకు పోయాలి. ఆ మాంసమును వారు చేయవలసిన విధానం ఏమిటంటే, పొంగని రొట్టెలతో ఆ మాంసమును అగ్ని చేత ఆ రాత్రియే కాల్చి దాన్ని తినాలి. ప్రియులరా, చేదు కూరలతో తినాలి. దాని తల, కాళ్ళు, అంతరింద్రియములు అగ్నితో కాల్చి తినాలి అని వాక్యము సెలవిస్తుంది. ఈ మాటను మనము గమనించినట్లయితే ఐగుప్తు దేశము నుండి ఇజ్రాయేలీలు కనానుకు బయలుదేరినప్పుడు వారు కూటముగా చేరి చేయవలసిన కార్యాన్ని గురించి చెప్పారు. ఆ ఏడాది మగ గొర్రె పిల్ల లేక మేకపిల్ల రక్తము సంహారకపు దూత నుండి వారిని తప్పించాలి. వారు బలి ఇచ్చినటువంటి గొర్రెపిల్ల మాంసమును వారు కాల్చి తినాలి. చేదు కూరలతో కలిపి, పులియని రొట్టెలతో కలిపి వారు తినాలి. పులియని రొట్టెలు పాపము లేని దానికి సూచన. పులియని పులిసిన రొట్టె పాపానికి సూచన. ప్రియులారా, దాన్ని కాల్చి తినాలి అని వాక్యము సెలవిస్తుంది. బాగా గమనించవలసిన విషయం, ఆ గొర్రెపిల్ల యేసు ప్రభుల వారికి సాదృశ్యం. ప్రియులారా, దాని మాంసమును కాల్చి తినాలి. అది పులియని రొట్టెలతో తినాలి, చేదు కూరలతో తినాలి. ఇన్ని చెప్పారు. చేదు కూరలు అంటే మనము మన జీవితంలో భవిష్యత్తులో కలిగే కష్టాలు, నష్టాలు, వీటన్నింటిలో కూడా పులియను రొట్టెలంటే పాపము లేని జీవితము అని అర్థం. ఆ రీతిగా యేసు ప్రభువుకు సాదృశ్యమైన గొర్రెపిల్ల మాంసమును కాల్చుకొని దాని తల, దాని కాళ్ళు, దాని ఆంత్రములు అన్నీ కూడా కాల్చుకొని తినాలి అని చెప్పబడి ఉంది. ఈ రోజున కూటముగా చేరిన మనం సంఘంలో మనము ఏం చేస్తున్నాము అనేది ప్రశ్న. ఆ దినమున వారు చేసినట్లుగా మనం చేస్తున్నామా? మనము పాపము లేని జీవితాన్ని జీవిస్తూ యేసుక్రీస్తునే ఆ పరమ గొర్రెపిల్లను మనము భుజిస్తూ మన కష్టాలలో నష్టాలలో క్రీస్తు బలము చేత మనము భుజించినట్లయితే బలం వస్తుంది కదా. ఆ రీతిగా పాపము లేని జీవితముతో కృపగల యేసయ్య బలము ద్వారా మనము చేదు అనుభవాలు, కష్టాలు, నష్టాలు, వ్యాధులు, అవమానాలు, నిందలు ఎన్నో బోలెడన్ని ఆ ప్రభు బలము చేతనే మనము నడుచుకుంటూ వెళ్ళాలి. ఆ ఐగుప్తు నుండి బయటికి రావాలి. బైబిల్ ఆ రీతిగా సెలవిస్తుంది. ప్రియులారా, మనము సంఘం అనే కూటమిలో ఈ రీతిగా మనము చేయడము చాలా మంచిది. ఈ అనుభవం మనకు లేకపోతే నిజంగా మనము ప్రభు పిల్లలమని చెప్పుకోవడం మంచిది కాదు. రెండవది, మొదటి సమూయేలు గ్రంథం పదవ అధ్యాయం ఇరవై ఒకటవ వచనం. బెన్యామీను గోత్రమును వారి ఇంటి కూటముల ప్రకారముగా ప్రకారము అతడు సమకూర్చగా మద్రి ఇంటి కూటము ఏర్పడ్డది. తరువాత కీషు కుమారుడైన సౌలు ఏర్పడెను అని వాక్యం సెలవిస్తుంది. ఇజ్రాయేలు ప్రజలు రాజు కావాలని కోరుకున్నప్పుడు వారు ఎవరిని రాజుగా చేయాలని వారు వెదకడం ప్రారంభిస్తే, ప్రియులారా, గో బెన్యామీను గోత్రపు గోత్రము బెన్యామీను గోత్రపు ఇంటి వారిలో ప్రియమైనటువంటి వాళ్ళారా, వారు మద్రి ఇంటి కూటము ఏర్పడెను. ఆ తరువాత కీషు కుమారుడైన సౌలు ఏర్పడ్డాడు. ఈ మాట గమనించాలి. దేవుని వాక్యంలో చెప్పబడిన రీతిగా మనము ఒక కుటుంబ కూటముగా ఏర్పడ్డ తరువాత, లేక మనమున్నటువంటి సంఘంలో మనము నిజంగానే ప్రభు కొరకు ఏర్పడినటువంటి కుటుంబంగా ఉన్నామా? మన కుటుంబంలో అందరూ సౌలుని దేవుడు ఏర్పాటు చేసుకున్నట్లుగా మన కుటుంబాన్ని, మన కుటుంబంలో ఉన్న మనల్ని ప్రభువు ఏర్పాటు చేసుకున్నాడు కదా. కాబట్టి ప్రభు మనల్ని ఏర్పాటు చేసుకున్న విధాన ప్రకారముగా మనము జీవించడం ఎంత మంచిది, ఎంత ఆశీర్వాదకరం. చాలామంది వారి జీవితాలలో దేవుడు వారికి కలగజేసిన ఏర్పాటును విసర్జించి వాళ్ళ ఇష్టానుసారంగా ప్రవర్తించే వాళ్ళు చాలామంది ఉన్నారు. మూడవ విషయాన్ని గమనించినట్లయితే చూడండి, యెహోవాకు పరిచర్య చేయు యాజకులు అనే వాక్యం సెలవిస్తుంది. యోవేలు గ్రంథము రెండవ అధ్యాయము పదహారవ వచనంలో చెప్పబడిన మాట. జనులను సమకూర్చుడి, సమాజకూటము ప్రతిష్ఠించుడి, పెద్దలను పిలవనంపించుడి, చిన్నవారిని స్తన్యపానము చేయి బిడ్డలను తోడుకొని రండి. పెండ్లి కుమారుడు అంతఃపురములో నుండి పెండ్లి కుమార్తె గదిలో నుండి రావలయును.
ప్రియులారా, దేవుని పిల్లలుగా మనము గమనించాల్సింది, మనము సమాజ కూటముగా ఏర్పడాలి. పెద్దలు, పిల్లలు, చిన్నవారు, పాలిచ్చేటటువంటి పాలు త్రాగే బిడ్డలు, తల్లులు అందరూ సమాజ కూటంగా కూడాలి. ఎందుకంటే పెళ్లి కుమారుడు అంతఃపురంలో నుండి వస్తున్నాడు, పెళ్లి కుమార్తె గదిలో నుండి రావాలి. అంటే సంఘము గదిలో ఉంది, పెళ్లి కుమారుడు అంతఃపురంలో ఉన్నారు. కాబట్టి ఆయన అక్కడ బయలుదేరతాడు, సంఘం ఇక్కడ బయలుదేరతాది. దాని కొరకు సమాజ కూటముగా మనం ఏర్పడి ఆ సర్వోన్నతుడైన దేవుని పాదముల చెంత కన్నీరు కార్చి పెళ్లి కుమారునికి తగినట్టి జీవితాన్ని మనము జీవించాలి. పెళ్లి కుమారుడు మనల్ని ఇష్టపడు రీతిగా మన జీవితం ఉండాలి. అందుకని సమాజ కూటములకు వెళ్ళి మన జీవితాలలో మార్పుని కలిగించేటందుకు ప్రభు పాదాల చెంత కన్నీరు కార్చి మారాలి, మారాలి, పెళ్లి కుమార్తెగా మారాలి. ఆ రీతిగా దేవుడు మనకు సహాయం చేయునుగాక. ఆమెన్, ఆమెన్.